Hi, welcome to Cinema Poster. మీరు ఎంతగానో ఎదురు చూసిన మరో ఇంట్రెస్టింగ్ ఫిలిం కంటెంట్తో మీ ముందుకు వచ్చింది మన ఛానల్. మెగాస్టార్ chiranjeevi ఇమేజ్తో టాలీవుడ్లోకి అడుగు పెడుతున్న ఇండస్ట్రీని రూల్ చేస్తున్న నటులు అంటే power star Pawan Kalyan, Allu Arjun, Ram Charan కనిపిస్తారు. వీరి తర్వాత సాయి తేజ్, వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్, అల్లు శిరీష్ ఉన్నారు. మిగిలిన నలుగురు టైర్ 2 హీరోలుగా ఫైట్ చేస్తున్నారు. మెగాస్టార్ తర్వాత స్టార్ హీరోలుగా ప్రస్తుతం మార్కెట్లో పవన్, చరణ్, బన్నీ వారికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని అందుకున్నారు. అయితే వీరిద్దరిలో మార్కెట్ పరంగా ఎవరిది ఆధిపత్యం అంటే ప్రస్తుతం వినిపించే మాట allu arjun అని. పుష్ప Cinema తర్వాత టాలీవుడ్లో ఎవరికి సాధ్యం కాని నేషనల్ అవార్డుని ఐకాన్ స్టార్ allu arjun సొంతం చేసుకున్నారు. chiranjeevi 100 చిత్రాలు చేసినా ఇప్పటి వరకు కూడా నేషనల్ అవార్డు అందుకోలేకపోయారు. పుష్ప మూవీ బన్నీ ఇమేజ్ని అమాంతం పెంచేసింది. దీంతో ప్రస్తుతం చేస్తున్న పుష్ప the rule మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. నెక్స్ట్ ram charan RRR మూవీతో గ్లోబల్ స్టార్ ఇమేజ్ అందుకున్నాడు. అయితే ఈ Cinema క్రెడిట్ మొత్తం రాజమౌళికి వెళ్ళిపోయింది. ఇప్పుడు చరణ్ గేమ్ చేంజర్తో సోలోగా ప్రూవ్ చేసుకుంటున్నారు. ఈ Cinema పాన్ ఇండియా రేంజ్లో కమర్షియల్గా సక్సెస్ అందుకుంటే ఆయన మార్కెట్లో వాల్యూ ఖచ్చితంగా పెరుగుతుందని ట్రెండ్ పండితులు చెప్తున్నారు. పవర్ స్టార్ pawan kalyan ప్రస్తుతం ఓజీ, హరిహర వీరమల్లు సినిమాలు పాన్ ఇండియా రేంజ్లో భారీ బడ్జెట్తో చేస్తున్నారు. కమర్షియల్ హీరోగా అత్యధిక ఫ్యాన్ బేస్ ఉన్నా కూడా pawan kalyan ఇటు Cinema అటు రాజకీయాలు చేస్తూ ఉండడంతో పాన్ ఇండియా ఇమేజ్ని అందుకోలేకపోయారు. మెగాస్టార్ chiranjeevi విశ్వంభర మూవీతో తన స్టామినాని చూపించుకునే పనిలో ఉన్నారు. అయితే market, brand image, business records, non theatrical rights పరంగా మెగా హీరోలలో బన్నీయే టాప్ చైర్లో ఉన్నాడని సినీ విశ్లేషకులు అంటున్నారు. ఐకాన్ స్టార్ ఇమేజ్ హై లెవెల్కి వెళ్ళడానికి కారణం పుష్ప మూవీ అని చెప్పాలి. పుష్ప the rule మూవీతో బ్లాక్ బస్టర్ కొట్టి 1000 కోట్ల క్లబ్లో చేరితే ఇమేజ్ పరంగా అతని మ్యాచ్ చేయలేరని అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇక పుష్ప 2 సినిమాను మైత్రి మూవీ మేకర్స్ దాదాపు 300 కోట్ల భారీ బడ్జెట్తో నిర్మిస్తుంది. సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ Cinema ఈ ఏడాది ఆగస్టు 15న విడుదల కాబోతుంది. ఈ సినిమాతో ఎలాగైనా సాలిడ్ సక్సెస్ అందుకోవాలని బన్నీ హార్డ్వర్క్ చేస్తున్నాడు. మరి ఈ Cinema ఏ స్థాయిలో క్లిక్ అవుతుందో చూడాలి. చూశారు కదండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.